భక్తులందరికీ మనవి. లాలుపురము గ్రామములోని శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవాలయములో కార్తీక మాసము సందర్భంగా స్వామివారికి ప్రతిరోజు ప్రత్యేక పూజా కార్యక్రమములు, ప్రత్యేక పంచామృత అభిషేక కార్యక్రమములు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క కార్తీక మాసము చివరి రోజు సందర్భంగా శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారికి ఉదయము 9 గంటల నుండి స్వామి వారికి ప్రత్యేక పంచామృత అభిషేక కార్యక్రమము, 12 గంటలకు హారతి, మంత్రపుష్పము, తీర్థప్రసాద వినియోగము, సాయంకాలము 6 గంటల నుండి శివలింగ జ్యోతి కార్యక్రమము, తదుపరి 24 కేజీల కర్పూరము జ్యోతి, 7 గంటల నుండి భోజన సమారాధన కార్యక్రమము జరుగుతుంది. ఈ యొక్క జరిగేటువంటి కార్యక్రమాలన్నీ కూడా మన గ్రామ ప్రజలు అందరి సహకారముతోనూ, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు అందరి సహకారముతోటి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క జరిగేటువంటి కార్యక్రమాలన్నిటికీ మన గ్రామ ప్రజలు అందరూ, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు అందరూ, అయ్యప్పలు, శివస్వాములు, సకల దేవత దీక్ష స్వాములు అందరూ దంపతు సమేతముగా స్వామివారికి జరిగేటువంటి కార్యక్రమంలో బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, సహకుటుంబ సపరివారి సమేతముగా అందరూ స్వామివారికి జరిగేటువంటి కార్యక్రమాలన్నిటిలో పాల్గొని స్వామివారి సేవా కార్యక్రమంలో పాల్గొని భోజన సమారాధన కార్యక్రమంలో పాల్గొని మన గ్రామ ప్రజలు అందరూ, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు అందరూ స్వామివారి మహాప్రసాదం భోజనం స్వీకరించి స్వామివారి ఆశీస్సులు పొంది స్వాములందరికీ కూడా ప్రత్యేక ఏర్పాటు ఉన్నది. ఈ యొక్క స్వాములు చుట్టుపక్కల ఉన్నటువంటి స్వాములందరికీ తెలియపరిచి, చుట్టుపక్కల ఉన్నటువంటి స్వాములందరికీ తెలియపరిచి, స్వాములందరూ మన గ్రామ ప్రజలు అందరూ, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు అందరూ సహకుటుంబ సపరివారి సమేతముగా బంధువులతో, స్నేహితులతో, శ్రేయోభిలాషులు అందరితో కలిసి స్వామివారి దేవాలయానికి రావాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పాల్గొని భోజన సమారాధన కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదము చేయవలసిందిగా మరీ మరీ కోరుచున్నాము. దగ్గర నుంచి ఏటుకూరు బైపాస్ ఆంజనేయ స్వామి వారి బొమ్మ దగ్గర నుంచి చిలకలూరిపేట వెళ్ళేటువంటి హైవేలో లాళ్ళపురం గ్రామం ఉన్నది. చుట్టుగుంట నుంచి వెంకటప్పయ్య కాలనీ మీదుగా, కృష్ణబాబు కాలనీ మీదుగా లాలుపురం రావచ్చు. బైపాసు, ఏటుకూరు బైపాసు ఆంజనేయ స్వామి బొమ్మ దగ్గర నుంచి చిలకలూరిపేట వెళ్ళే రూటుగా రావచ్చు. ఈ యొక్క అవకాశమును గ్రామ ప్రజలు అందరూ, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు అందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచున్నాము.